ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో రణభేరిని ప్రారంభించారు. యూటీఎఫ్ సీనియర్ నాయకులు జి సత్యనారాయణమూర్తి తునిలో జెండా ఊపి ఈ యాత్రను ప్రారంభించగా ఇది అన్నవరం, కత్తిపూడి, గొల్లప్రోలు, పిఠాపురం మీదుగా కాకినాడలోని యూటీఎఫ్ హోంకు చేరుకుంది. ఈ యాత్రలో పాల్గొన్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బొర్రా గోపీమూర్తి మాట్లాడుతూ గత ప్రభుత్వం ఉపాధ్యాయుల సమస్యలను పట్టించుకోకపోవడం వల్లే తాము అధికారంలోకి వచ్చామని ముఖ్యమంత్రి చెప్పినప్పటికీ ఏడాదిన్నర పాలనలో ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదని విమర్శించారు. ఉపాధ్యాయులు, ఉద్యోగులకు ప్రభుత్వం సుమారు 20,000 కోట్లు బకాయి ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ యాత్రలో ఉపాధ్యాయులు తెలిపిన సమస్యలను డాక్యుమెంట్ రూపంలో ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తానని, శాసన మండలిలో కూడా ప్రస్తావిస్తానని హామీ ఇచ్చారు.
పునరుద్ధరించాలి పాత పెన్షన్ విధానం. జిందాబాద్, జిందాబాద్. డిఏలు విడుదల చేయాలి, బకాయిలు చెల్లించాలి. సిపి
వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, ఏమొచ్చినా, వరద వచ్చినా సరే చివరి వరకు ఏలేసిన వరకు వెళ్ళి తీరాల్సింది. ఈ రోజు మాత్రం సంయమనం పాటించండి, చివరి వరకు వెళ్దాం. మన కాకినాడ జిల్లా సత్తా చూపిద్దాం. కాకినాడ జిల్లా నుంచి కొంచెం బ్రేక్ పడింది అయినా సరే మన వాళ్ళు వర్షానికి మెరవకుండా.
ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక ప్రజానీకం యావన్ మంది యూటీఎఫ్ విజ్ఞప్తి.
ఈసారి ముందుకెళ్ళిపోయినా, ఈసారి ముందుకెళ్ళిపోయాను మనం.
విద్యారంగ.